హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొన్న మొక్కలు వేయడం స్టార్ట్ చేశాం కదండి. నేను కాన్పూర్ వెళ్ళి వచ్చే లోపల, అంటే ఇక్కడ మా పాప దగ్గరికి వెళ్ళాను కదా, వెళ్ళొచ్చే లోపల ఇలా వేయించారండి. రమేష్ గారు మొక్కలన్నీ కూడా వేయించారు. ఒక 100 మొక్కలు పట్టినాయి అంటండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా వేయించారు. చాలా బాగుందండి, చాలా హ్యాపీగా ఉంది. ఈ మొక్క ఇలాగా మామిడి మొక్క ఇలాగా ఫస్ట్ నాన్నగారు అయితే వేయడం జరిగింది. దీనికి ప్రొటెక్షన్ చేశారండి ఇలాగా, లేకపోతే గేదెలు అవి కూడా తినేస్తాయంట. ఇలా వేయించారు రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ కూడానండి. అలాగే డివైడర్ మధ్యలో, అలాగే ఇటువైపు. మరి మీ ఊళ్ళల్లో ఇదిగోనండి మొక్కలన్నీ కూడా మీ మీ ఊళ్ళల్లో మీరు కూడా ఇలా వేయించితే ఒక్కొక్క మొక్కకి 600 అండి. చెప్పాను కదా, ఆయన ఇంత పెద్ద మొక్కని గొయ్యి తీయడానికి, ఈ మొక్క తీసుకొని రావడానికి, వేయడానికి, అలాగే దానికి పోషణ చేయడానికి కూడా ఆయన ఒక్కొక్క మొక్కకి 600 తీసుకుంటున్నారండి. కాబట్టి మీ ఊర్లో కూడా ఇలా ఉండాలంటే అసలు కొన్ని రోజులు పోతే, ఒక సంవత్సరం పోతే ఈ మొక్కలు ఎంత పెద్దవి అవుతాయండి, ఎంత బాగుంటాయి. మీ మీ ఊళ్ళలో కావాలంటే ఈ మొక్కల్ని ఇలా వేసుకోండి. మీ ఏటిపట్టు గ్రామం అంతా కూడా అలా మొక్కలతో నందనవనంలా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరందరూ కూడా సపోర్ట్ చేసుకుని ఒకరికొకళ్ళు ప్రతి ఊర్లోనూ కూడా అందరూ మోటివేట్ చేసి ఎవరైనా ఒక బాధ్యత తీసుకుని అందరూ కలిసి అందరి దగ్గర డబ్బులు తీసుకుని కలెక్ట్ చేయండి, లేకపోతే ఇంటింటికి తిరిగి మొక్కలు వేస్తామని ఇలా చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. అందరూ కూడా మీ మీ ఊళ్ళల్లో ఇలా మొక్కలు వేయించుకోవాలని, మన ఏటిపట్టు అంతా కూడా చాలా బాగుండాలని, అసలు మన ఏటిపట్టు ఎవరైనా వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి, అసలు అటువైపున చాలా బాగున్నాయి మొక్కలు అనుకోవాలని నేను కోరుకుంటున్నానండి. మీరు అందరం కూడా అలా చేస్తారని అనుకుంటున్నాను. ఎవరైనా చూడండి, మీరు ఫ్లెక్సీలు కడుతున్నారు కదండి, ఎవరైనా బర్త్డేలప్పుడు, పుట్టినరోజులప్పుడు, మీ నాయకులు సెలబ్రేషన్స్ అప్పుడు ఫ్లెక్సీలు కడుతున్నారు కదా, ఆ ఫ్లెక్సీల వల్ల పర్యావరణానికి చాలా హాని జరుగుద్దండి. దాని బదులు ఇలాంటి ఒక మొక్క, 2 మొక్కలు, 3 మొక్కలు వేయండి. ఆ ఫ్లెక్స్ ఖర్చు ఎంత అవుతుందో దానికి మా అభిమాని పుట్టినరోజున ఇలా వేయించామని కూడా చెప్పండి. అంతేగాని అనవసరంగా ఫ్లెక్సీలు కట్టి పర్యావరణాన్ని పాడు చేయొద్దు. ఉంటానండి, మీరు అర్థం చేసుకోండి.
నేను ఈ విధంగా పుట్టిన ఊరు రుణం తీర్చుకున్నానేమో అనిపిస్తుందండి. అలాగే మా తాతగారు మొక్కలు నాటి వాటిని పెంచడానికి మా ఇంటి ముందు వేప మొక్కలు అవి పెంచడానికి ఎంత శ్రద్ధ చూపించారో కూడా నేను చిన్నప్పటి నుంచి చూశాను. ఆ రోడ్డుకి ఇరువైపులా చూడండి ఎంత బాగున్నాయో, మధ్యలో డివైడర్ దగ్గర. ఆయన ఎలా పెంచేవారంటే, ఒక రోజండి గాలిదుమ్ముకి వేప మొక్క వంగిపోతే, ఆ కొమ్మ విరిగిపోతే ఆ కొమ్మను అతికించడానికి మళ్ళీ ఆయన పేడ తీసుకొచ్చి దానికి గడ్డి పెట్టండి, దానికి కట్లు కింద వేసి చాలా శ్రమపడి అలా బ్రతికించేవాడండి. తాతయ్య కూరగాయలు కూడా బాగానే పండించేవాడు, అంటే బేరం దగ్గర అది వేసేవాడండి. అలాగా అనమాట. అంటే తాతయ్య మొక్కలకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి మా ఇంటి దగ్గర కూడా కొన్ని మొక్కల్ని తాత వేయడం అయితే జరిగిందండి. కానీ అవి రోడ్డు వెడల్పు చేయడం వల్ల మా ఇంటి ఎదురుగుండా నందనవనంలాగా అసలు చాలా బాగుండేదండి, నీడగా ఉండేది. అలా తీసేశారు. కాబట్టి ఆ తాతయ్యకి గుర్తుగా అలాగే ఈ మనవరాలు వేయించిన మొక్కలండి ఇవి. అలాగే తాతయ్య పేరు కూడా ఎదర రామారావు గారి వనం అని పేరు పెట్టాలనుకుంటున్నాను. ఈ రకంగా నేను పుట్టిన ఊరిలో నేను వేయించిన మొక్కలు ఇలా వేయించడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.